వెళ్తున్నప్పుడు ఆ ఫ్లైఓవర్ దగ్గర అంటే ఒక ఆరుగురు ఆరుగురు వచ్చేసి పాపం ఈయనకు ఎంత దారుణంగా కొట్టారంటే చూస్తే ఈ మొత్తం వాపు ఈ మొత్తం కొట్టేసి బ్లాగింగ్ కెమెరా కాదు కాదన్న కిత్నా రహతా ఖరీదా ఓ కెమెరా కా ఆప్నా?
मैं भैया फाइनेंस में लिया था, फिफ्टी फोर थाउजेंड दिया था गोप्रो।
సో అతను ఫైనాన్స్లో తీసుకున్నాడంట యాభై నాలుగు వేల కెమెరా, యాభై నాలుగు వేలు అంట. సో అయినా సరే నిజంగా నీచంగా అంటే హైదరాబాద్లో ఎంత నీచంగా ఉన్నారో మన పబ్లిక్. నిజంగా ఒక అభిమానిని కొట్టిరంటే ఎంత దారుణంగా, దీనంత నీచంగా అయినా ఏ దేశంలో చూడలే, ఏ రాష్ట్రంలో చూడలే. మన దేశం బ్లాగర్లు ఇప్పుడు నా నాన్వేషణ కానీ ఇంకా చాలామంది సైకిల్ యాత్రలు బోల్డంత మంది చేస్తారు, కానీ ఏ దేశంలో కానీ ఇంత మార్కు లేకుండా ఎవ్వరు ఇంత టచ్ చేయలే. అంటే మన దేశంలో మన మన రాష్ట్రం నుంచి వేరే దేశాలకు వేరే రాష్ట్రాలకు వెళ్తే ఎవ్వరికి ఇంత హాని జరగట్లేదు. వాళ్ళు ఎంత జాగ్రత్త చూసుకుంటారు మన బ్లాగర్స్ని. ఒక బ్లాగరు ఒక అభిమాని రామ్ చరణ్ అనే అభిమాని వస్తే హైదరాబాద్కి వస్తే నిజంగా కొట్టి ఎంత దారుణంగా కొట్టిరంటే రామ్ చరణ్ అభిమానివా నువ్వు. ఇంకా నేను చాలా మాట్లాడుతుంటే నాకు చెప్పింది మాట్లాడుతున్నా బ్రో.